పశ్చిమాసియా దేశం సిరియాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? దేశం విడిచి పారిపోయిన దేశ అధ్యక్షుడు అసద్ రష్యాకి ఎందుకెళ్లారు? అసద్ కుటుంబ భవిష్యత్ ఏంటి? విచారణను ఎదుర్కొంటారా? అసద్ టైగర్ ఫోర్స్ కీలక అధికారికి బహిరంగ ఉరివేసిన రెబల్స్ తర్వాత ఏం చేయబోతున్నారు? అసద్ వ్యతిరేకులను చిత్రహింసలు పెట్టిన ఆ క్రూరమైన జైళ్లను రెబల్స్ ఏం చేస్తారు? సిరియా అధ్యక్షుడి పతనం రష్యా ప్రతిష్టను దెబ్బతీస్తుందా? ఇదే అదనుగా సిరియా రెబల్స్ తో అమెరికా సంబంధాలు మెరుగుపరుచుకుంటోందా? ఇంతకు సిరియాలో ఏం జరుగుతోందా? Let's watch this story.
పశ్చిమాసియా దేశం సిరియాలో ఆందోళనకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. తిరుగుబాటుదారుల దాడులు నిలువరించడంలో విఫలమైన దేశ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి పారిపోవడంతో నాయకత్వ ప్రతిష్టంభన కొనసాగుతోంది. డిసెంబర్ ఎనిమిదిన అసద్ అధ్యక్ష పీఠం నుంచి వైదొలిగి పారిపోవడంతో అసద్ ఇరవై నాలుగేళ్ల పాలనకే కాదు, సిరియాపై ఐదు దశాబ్దాలకు పైగా కొనసాగిన అసద్ కుటుంబ ఆధిపత్యాన్ని కూడా ఫుల్స్టాప్ పడింది. రెండు వేల సంవత్సరంలో అసద్ అధ్యక్షుడు కావడానికి ముందు ఆయన తండ్రి హఫీజ్ అల్ అసద్ ముప్పై ఏళ్లకు పైగా ఆ పదవిలో కొనసాగారు. సిరియాలో ఇప్పుడు Islamist rebel group Hayat Tahrir al Sham నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. పదవీచ్యుతుడై రష్యాలో ఆశ్రయం పొందుతున్న అసద్, ఆయన భార్య, ముగ్గురు పిల్లల భవిష్యత్ ఏంటనేది అస్పష్టంగా కనిపిస్తోంది. బ్రిటిష్ సిరియన్ పౌరురాలు ఆయన అస్మాను పెళ్లి చేసుకున్న అసద్ రష్యాకి ఎందుకు వెళ్లారు? అంతర్యుద్ధం సమయంలో మద్దతుగా నిలిచిన రష్యానే సురక్షితమని అసద్ భావించాడా అంటే అవుననే అనిపిస్తోంది. రెండు వేల పదిహేనులో అసద్కు సహాయంగా రంగంలోకి దిగిన రష్యా సిరియాలో రెండు కీలక సైనిక స్థావరాలను ఏర్పాటు చేసింది. వైమానిక దాడులు చేసి అసద్ వ్యతిరేకులను అణిచివేసింది. యుద్ధంలో అసద్ గెలవడానికి చేయూతనిచ్చింది. తరువాత తొమ్మిదేళ్లలో జరిగిన రష్యా సైనిక ఆపరేషన్లలో ఎనిమిది వేల ఏడు వందల పౌరులతో సహా ఇరవై ఒక్క వేల మందికి పైగా మృతి చెందారని బ్రిటన్ కేంద్రంగా పనిచేసే మానిటరింగ్ గ్రూప్ అధ్యయనం వెల్లడించింది. సిరియాలో గత నవంబర్ నెల చివర్లో రెబల్స్ దాడులు ప్రారంభమయ్యాయి. రష్యాతో అసద్ కుటుంబానికి చాలా సన్నిహిత్యం ఉన్నప్పటికీ ఆ సమయంలో ఉక్రెయిన్తో యుద్ధంలో మునిగి తేలుతున్న రష్యా అసద్ ప్రభుత్వానికి సహాయం చేయలేదు. పెద్దగా ప్రతిఘటన లేకుండానే రెబల్స్ డమాస్కస్ను తేలిగ్గానే స్వాధీనం చేసుకున్నారు. రష్యా మొహం చాటేయడంతో రెబల్స్ను నిలువరించలేక అసద్, ఆయన కుటుంబం మాస్కోకు పారిపోయింది. మానవత సాయంగా రష్యా వారికి ఆశ్రయం ఇచ్చినట్లు అక్కడి ప్రభుత్వ మీడియా తెలిపింది. అసద్ అత్తామామలు రష్యా రాజధానిలో పద్దెనిమిది లగ్జరీ అపార్ట్మెంట్లను కొనుగోలు చేశారు. ఫైనాన్షియల్ టైమ్స్ రెండు వేల పంతొమ్మిదిలో దర్యాప్తు చేసినప్పుడే వెల్లడైందని తాజాగా గుర్తు చేసింది. సిరియా అంతర్యుద్ధం టైంలో వందల కోట్ల డాలర్లను దేశం నుంచి దూరంగా ఉంచే లక్ష్యంతో ఇలా పెట్టుబడులు పెట్టినట్లు ఫైనాన్షియల్ టైమ్స్ విశ్లేషించింది. అసద్ పెద్ద కుమారుడు ఇరవై రెండేళ్ల హఫీజ్ రష్యాలో పీహెచ్డీ చేస్తున్నారు. హఫీజ్ చేస్తున్న పరిశోధనపై స్థానిక వార్తాపత్రిక గత వారం ఒక కథనాన్ని ప్రచురించింది. రష్యా స్థావరాలను, రాయబార కార్యాలయాలను సురక్షితంగా ఉంచడానికి మాస్కోలోని అధికారులు సిరియాలోని సాయుధ ప్రతిపక్ష గ్రూపులతో చర్చలు జరుపుతున్నట్లు రష్యా ప్రభుత్వ మీడియా గత వారం తెలిపింది. బ్రిటిష్ సిరియన్ పౌరురాలు అయిన అస్మాను అసద్ వివాహం చేసుకున్నారు. అస్మా తల్లి, తండ్రి ఇద్దరూ సిరియన్లే. ఆమె లండన్లో పుట్టి పెరిగారు. లండన్లోనే చదువు పూర్తి చేసి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అయ్యారు. రెండు వేల సంవత్సరంలో స్వదేశం సిరియాకు వెళ్లిపోయిన తర్వాత బషర్ అల్ అసద్ను వివాహం చేసుకున్నారు. తండ్రి మరణానంతరం అధ్యక్ష పదవిని బషర్ అల్ అసద్ చేపట్టారు. అసద్, ఆస్మా జంటకు ముగ్గురు పిల్లలు హఫీజ్, జైన్, కరీం. ఆస్మా తండ్రి కార్డియాలజిస్ట్, తల్లి రిటైర్డ్ దౌత్యవేత్త. అసద్ కంటే ముందే రష్యా చేరుకుని పిల్లలతో కలిసి తలదాచుకున్న అస్మాకు బ్రిటిష్ పాస్పోర్ట్ ఉంది కాబట్టి ఆమె రష్యా నుంచి యూకేకి వెళ్లే అవకాశం ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో వెళ్లడం సాధ్యం కాకపోవచ్చని, కొంతకాలం పాటు రష్యాలోనే ఉండొచ్చని London School of Economics and Political సైన్స్లో visiting fellow doctor Nasrin Alrifai చెబుతున్నారు. సిరియా దేశంలోనే కాదు, దేశం వెలుపల ఉన్న అసద్ వ్యతిరేకులను తీసుకొచ్చి మరీ చిత్రహింసలు పెట్టి చంపిన ఆ క్రూరమైన జైళ్లను రెబల్స్ ఏం చేస్తారు? డమస్కస్ సెంట్రల్ జైలును ఏం చేయబోతుందనే దానిపై రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. సిరియాకు చెందిన ఒక మాజీ ప్రభుత్వాధికారిపై చిత్రహింసలకు సంబంధించిన అభియోగాలు అమెరికాలో నమోదైనట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. డమస్కస్ సెంట్రల్ జైలును రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వరకు పర్యవేక్షించిన సమీర్ ఉస్మాన్ ఆల్ షేక్పై హింస, కుట్రకు సంబంధించిన అనేక అభియోగాలు మోపింది ఫెడరల్ గ్రాండ్ జ్యూరీ. ఆల్ షేక్పై వచ్చిన ఆరోపణలు చాలా భయంకరమైనవని అమెరికా అధికారులు అన్నారు. ఇమిగ్రేషన్కు సంబంధించిన రెండు మోసాల ఆరోపణలతో ఈ ఏడాది ఆరంభంలో లాస్ ఏంజలస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆల్ షేక్ను అరెస్టు చేశారు. జైలులో పనిచేసిన విషయాన్ని ఆల్ షేక్ రహస్యంగా ఉంచారని కాలిఫోర్నియాలోని యుఎస్ అటార్నీ ఆఫీస్ ఒక ప్రకటనలో వెల్లడించింది. తాను ఎవరిని హింసించలేదంటూ అమెరికా వీసా, పౌరసత్వ దరఖాస్తుల్లో ఆల్ షేక్ పేర్కొన్నారని అటార్నీ కార్యాలయం తెలిపింది. పదవీచ్యుతుడైన అధ్యక్షుడు అసద్ హయాంలో ఆల్ షేక్ వ్యక్తిగతంగా పలువురు రాజకీయ, ఇతర ఖైదీలను తీవ్రమైన శారీరక, మానసిక హింసలకు గురిచేశారని, క్షోభ పెట్టారని అమెరికా అధికారులు చెబుతున్నారు. హేయమైన నేరాలకు ఆయనను బాధ్యుడిని చేసే ప్రక్రియకు మేం మరింత దగ్గరయ్యాం అని H S A I Los Angeles special agent Eddie Wang ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఒకవేళ నేరం రుజువు అయితే హింసకు కుట్ర పన్నినందుకు ఇరవై ఏళ్ల వరకు జైలు శిక్ష, హింసకు సంబంధించిన ప్రతి మూడు అభియోగాలకు మరో ఇరవై ఏళ్ల వరకు జైలు శిక్ష, రెండు ఇమ్మిగ్రేషన్ మోసాలకు పదేళ్ల చొప్పున శిక్ష పడుతుంది. డెబ్బై రెండేళ్ల ఆల్ షేక్ రెండు వేల ఇరవైలో అమెరికా వెళ్లి దక్షిణ కరోలినాలోని లెక్సింగ్టన్లో నివసిస్తున్నట్లు కోర్టు పత్రాలు చూపిస్తున్నాయి.
అసద్ పాలన పతనం తర్వాత రెబల్ బలగాలు సిరియా అంతటా ఉన్న వేల మంది ఖైదీలను విడుదల చేశారు. జైళ్ల నుంచి డజన్ల కొద్ది బందీలు విడుదలవుతున్న వీడియోలు బయటకు వచ్చాయి. కనిపించకుండా పోయిన తమ వారి కోసం కుటుంబీకులు ఆశగా జైళ్లలోకి పరిగెత్తుతున్న ఫుటేజీలు కూడా బయటకు వచ్చాయి. సిరియా మాజీ ప్రభుత్వం జైళ్లలో విపరీతంగా అకృత్యాలకు పాల్పడిందంటూ మానవ హక్కుల సంఘాలు, ఐక్యరాజ్య సమితి అధికారులు గతంలో ఆరోపించారు. అసద్ నేతృత్వంలోని జైళ్లలో దాదాపు ఆరు వేల మందిని చిత్రహింసలు పెట్టి చంపేశారని Syrian Observatory for Human Rights అంచనా వేసింది. క్రూరమైన హింసలకు నిలయాలుగా ఉన్న ఈ జైళ్లను మూసేయాలని, బందీలను హింసించి చంపిన వారిని పట్టుకొని శిక్షించాలని భావిస్తున్నట్లు సిరియా రెబల్ బలగాలు తెలిపాయి. అసద్ పాలనలోని భద్రతా బలగాలను రద్దు చేస్తామని తిరుగుబాటు దళాల నాయకుడు అహ్మద్ అల్ షారా ఒక ప్రకటనలో వెల్లడించినట్లు రాయిటర్స్ వార్తా సంస్థ చెప్పింది. ఈయనకు ఉన్న మరో పేరు మహమ్మద్ అల్ జులానీ. ఖైదీలను హింసించడంలో, చంపడంలో భాగమైన వారిని క్షమించే ప్రసక్తే లేదని ఒక ప్రకటనలో జులానీ స్పష్టం చేశారు. సిరియా అంతటా వందల దాడులు చేసి అనేక మిలిటరీ ఆస్తులను ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో రెబల్స్ అప్రమత్తమవుతున్నారు. దేశం విడిచి పారిపోయిన సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ పాలనలో కొనసాగిన అకృత్యాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అసద్ ఇంటెలిజెన్స్ విభాగం టైగర్ ఫోర్స్లో కీలక అధికారి అయిన తలాక్ దక్కాక్ ఖైదీలను తీసుకెళ్లి తన పెంపుడు సింహాలకు ఆహారంగా వేసేవాడనే విషయం బయటకు వచ్చింది. తాజాగా తిరుగుబాటుదారులు సిరియా పశ్చిమ ప్రాంతంలోని హామా పట్టణంలో తలాక్ దక్కాక్ను పట్టుకుని బహిరంగంగా ఉరితీసినట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. టాక్సీ డ్రైవర్ అయిన తలాక్ దక్కక్ అసద్ ప్రభుత్వంలో చేరి కీలక నేతగా ఎదిగాడు. తన ఆధీనంలో పనిచేసే దాదాపు పదిహేను వందల మందిని అడ్డుపెట్టుకుని అసద్ అండదండలతో సొంతంగా నేర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. తన అధికారాన్ని ఉపయోగించుకుని రెండు వేల ఐదులో జూ నుంచి ఓ సింహాన్ని తీసుకొచ్చాడు. తనకు ఎదురు తిరిగిన వాళ్లను ఆ సింహానికి ఆహారంగా వేసేవాడట.